నారావారి సారాన్ని ఏరులై పారిస్తున్న చంద్రబాబు నాయుడు నా మీద కక్ష కుట్రా నీ ఇంటి మీదకి వచ్చి నీ ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చా నిరసన చేయడానికి వచ్చా ఆ రోజు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని కారు కూతలు కూస్తా ఉంటే అయ్యన్నపాతుడు అతనికి బుద్ధి చెప్పబోయా అని చెప్పేసి నీ దగ్గర నిరసన తెలియజేయడానికి వస్తే నా మీద దాడి చేసి ఆ రోజున నా మీద కేసులు పెట్టి మరలా ఎగైన్ జోగి రమేష్ని నిర్బంధించాలా జోగి రమేష్ని అరెస్ట్ చేయాలా జోగి రమేష్ని రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో పెట్టాలా ఏమి రాక్షసానందం మీదే ఆఫ్రికా నుంచి ఫోన్లో మాట్లాడి జనార్థంతో ఎప్పుడైనా నా పేరు ప్రస్తావం వచ్చిందా ఎయిర్పోర్ట్లో దిగాడు కస్టడీకి పోలీసులు తీసుకెళ్లారు తీసుకొచ్చి కోర్టులో రిమాండ్ రిపోర్ట్ సమర్పించారు ఏ రోజైనా ఎప్పుడైనా జోగి రమేష్ పేరు రిమాండ్ రిపోర్ట్లో ఉందా కోర్టులో ఎప్పుడైనా జనార్దన్ చెప్పాడా అసలు ఒక పక్కేమో ఫోన్ పోయిందంటారు ఒక పక్క ఏమో అదే షట్టుతో మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేస్తారు ఎంత ఫేక్ కాళ్ళు మీరంతా వాట్సాప్ చాటింగ్ అంట నా ఫోన్ నేను చంద్రబాబుకి ఇస్తా లోకేష్కి ఇస్తా ఛాలెంజ్ చేస్తా ఉన్నా సత్యశోధన పరీక్షకు జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు చంద్రబాబు రెడీయా లోకేష్ రెడీనా ఎంత దిగజారిపోయారు బాబు మీరు మీ స్థాయిని ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు నాతో ఏంది మీకు నా రక్త సంబంధికులైన నా కులానికి ఉన్న వాస్తవాలు చెప్తే చంద్రబాబు నాయుడు తూత్తులకు అవసరమా చంద్రబాబు నాయుడు తాబేదాళ్ళకి చంద్రబాబు నాయుడు మోకాళ్ళు వాళ్ళకి అవసరమా మీకు పిల్లలు ఉన్నారు కదా బాబు మీకు కుటుంబాలు ఉన్నారుగా పైన దేవుడు ఉన్నాడుగా ఈ మాటలు మాట్లాడిన వాళ్ళకి ఇటువంటి వాడు తెలీదా చంద్రబాబు నాయుడు చెప్పగానే చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసేవు మురిగేస్తారా తప్పు కదా తప్పు కదా నా చరిత్ర మీకు తెలీదా మీ చరిత్ర నాకు తెలీదా నేను ముందే చెప్పా కదా రెండు రోజుల క్రితమే చెప్పా చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసిస్తాడు మా వాళ్ళు కొంతమంది తెలియక మురుగుతూ ఉంటారు పాపం తర్వాత ఇంటికి వెళ్ళి బాధపడతూ ఉంటారు వాళ్ళు ఆవిడ దిడతది వాళ్ళ పిల్లలు తిడతారు ఎరా బుద్ధి తక్కువ వాళ్ళారా జోగి రమేష్ గురించి మీకు తెలియదురా చంద్రబాబు నాయుడు లోకేష్ రాసేవ కానీ వాడిని దిడతాం ఎందుకు పిచ్చి వాళ్ళారా అని చెప్పి వాళ్ళ ఆవిడ దిడతది వాళ్ళ పిల్లలు దడతారు నా మీద మాట్లాడినోడు ప్రతి ఒక్కడు కూడా చంద్రబాబు నాయుడు బాధలు పడలేక లోకేష్ బాధలు పడలేక తిట్టేవాడే తప్ప గుండెల మీద చేసుకుని అవ్వడ కూడా ఒక్కడ కూడా జోగిరమేష్ మంచివాడు కాదు అనే మాట తెలుగుదేశం పార్టీలు ఈవెందో తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా ఒక సర్వే పెట్టుకోవాలండి రాష్ట్ర ప్రజలే కాదు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు చీపొడతా ఉన్నారు జోగి రమేష్ ఏంట్రా బాబు అక్రమ మద్యం ఏంటి నీకు బుద్ధి జ్ఞానం లేదని చెప్పేసి